Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ పూరి, పూరి కూర. పూరీలు మెత్తగా సాఫ్ట్గా రావాలన్నా, మంచిగా పొంగాలి, ప్రతి పూరి పొంగాలి అని అంటే పూరీ పిండి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు కొంచెం గోధుమ పిండి తీసుకొని దానికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలిదిప్పుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. పూరీ పిండిని గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అది సాఫ్ట్గా ఉంటేనే పూరీలు బాగా పొంగుతూ బాగా వస్తాయన్నమాట. అట్లా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలిదిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడు పిండి కలుపుకున్నాము. కొంచెం ఆయిల్ వేసుకొని దాన్ని బాగా మర్దన చేసి పక్కన పెట్టుకోండి. ఇట్లా ఒక 20 minutes are 15 minutes puri పిండి పక్కన పెట్టుకున్న తర్వాత పూరీలు వేసుకుందాం. ఇప్పుడు
పూరీ కూరకు కావాల్సినవి ఉల్లిపాయలు ఒక 3 పొడవుగా ఇలా కట్ చేసుకోండి. బంగాళదుంపలు 2 బంగాళదుంపలు, పచ్చిమిర్చి 3 పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పూరీ కూర చేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఎక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు కలుపుకోండి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు వేసుకోండి. జాగ్రత్త. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ వేసేసుకోండి. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగి మగ్గిన తర్వాత అప్పుడు బంగాళదుంపలు కూడా వేసుకోండి. ఇప్పుడు బంగాళదుంపలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు కూరకి సరిపడంత సాల్ట్ వేసేసుకోండి. దీన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇవి కొంచెం దీని తర్వాత దీంట్లో ఇప్పుడు వాటర్ పోసేసేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకోండి. ఇది గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ పోసేసుకొని కలిదిప్పేసి మూత పెట్టుకోండి. ఇది కొంచెం ఉడికిన తర్వాత శనగపిండి వేసుకోవడం. దీంట్లో కావాలంటే క్యారెట్ వేసుకోవచ్చు, టమాటా కూడా వేసుకోవచ్చు. నేను ఏమి వేయకుండా సింపుల్గా ఇలా చేసేస్తాను. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇప్పుడు ముక్క ఉడికినాయో లేదో చూడండి. బంగాళదుంపలు ఉడికితే ఇంకొంచెం ఉడకాలి. ఇప్పుడు ఒక బౌల్లో శనగపిండి కలుపుకొని పెట్టుకోండి. ఒక రెండు స్పూన్ల శనగపిండిని కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోండి థిక్గా.
కలుపుకోండి. ఇట్లా కొంచెం ఉండలు వస్తాయి. ఇట్లా ఉండలు లేకుండా మొత్తం బాగా కలుపుకోండి. ఇప్పుడు అంత దగ్గర పడింది, ముక్క కూడా ఉడికింది, బంగాళదుంప కూడా ఉడికిపోయింది. ఇప్పుడు శనగపిండి వేసేసుకోండి. శనగపిండి కొంచెం వేసుకొని కలుపుకోండి. సెగ తగ్గించే పెట్టుకోండి. ఇది చిక్కగా వచ్చేస్తుంది. ఇంకొంచెం మొత్తం శనగపిండి సరిపోతే ఇంకొంచెం వేసుకోండి, లేకపోతే చాలు. ఈ థిక్నెస్ చాలు అనుకుంటే వదిలేండి, లేకపోతే ఇంకొంచెం వేసుకోండి. ఈ కొంచెం కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కూర అంతా దగ్గర పడింది. ఇక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇంక తీసేయండి. దీని మీద కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడం. ఇప్పుడు పూరీ కూర అయిపోయినట్టే సర్వ్ చేసుకోండి. పూరీ కూర రెడీ. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. పూరీ కోసం సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు పూరీలు చేసుకుందాం. చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పూరి ఇవి బాగా చిన్న చిన్న ఉండల్లాగా చేసి పెట్టుకోండి. ఇలా రౌండ్ తిప్పితే ఇలా మొత్తం రౌండ్స్గా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి ఆయిల్ రాసుకోండి. ఈ పూరి ప్రెస్కి ఇటువైపు ఇటువైపు రెండు పక్కల ఆయిల్ రాసేసుకొని ఈ ఉండ మధ్యలో పెట్టుకొని ప్రెస్ చేయండి. పూరి ప్రెస్ చేసుకుంటే ఇప్పుడు తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇలా ప్రతిసారి ఆయిల్ కొంచెం అప్లై చేసుకొని ఈ ఉండ ఇలా పెట్టుకొని పూరి ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చిన్న ముక్క వేసుకొని చూడండి. ఆయిల్ బాగానే హీట్ ఎక్కింది. ఇంక ఇప్పుడు పూరీలు వేసేసుకోవచ్చు. ఇప్పుడు పూరి వేసుకోండి. పూరీని ఒక్కసారి ఇట్లా అని అటువైపు ఇటువైపు ఇలా అనుకుంటే పూరి బాగా పొంగుతుంది.
పిండి సాఫ్ట్గా కలుపుకోవడం వల్ల ప్రతి పూరి మనకి బాగా పొంగుతూ మంచిగా వస్తుందన్నమాట.
ఇలా మొత్తం పూరీలు అన్నీ వేసేసుకోండి.
మీ పిల్లలకి ఎంతో ఇష్టమైన వేడివేడి పూరి కూర రెడీ. సాఫ్ట్గా ఉండి ఎంతో బాగుంటుంది.
మా చాలా బాగుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.